అందరికీ నమస్కారం. నా పేరు మర్కుత్ రవి యాదవ్. శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా గ్రేటర్ రాజమహేంద్రవరానికి పనిచేస్తున్నాను. యాభై వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కూడా ఉన్నాను. పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆదివారం నాడు జరిగిన యాదవ కార్తీక వన సమారాధన ఎంతో ఘనంగా జరిగి ఉన్నది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన యాదవ సోదర సోదరమణులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం పెద్దలు ఆధ్వర్యంలో నక్కెళ్ళ బాబురావు యాదవ్, అంకం గోపి యాదవ్, పట్టబాల వెంకటరావు యాదవ్, రాయ్ వెంకటేశ్వరరావు యాదవ్, నొడగల సుధా యాదవ్, ప్రసాదుల హరినాథ్ యాదవ్ ఈ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం రూపకల్పన చేసి యాక్టివ్గా ఉన్న యాదవ్ యువతకు అప్పచెప్పి ఈ కార్యక్రమాన్ని వెనకాతల నుండి నడిపించినందుకు వారికి యాదవ్ సోదరి సోదరిమణుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ఈ యాదవన సమారాధనకి ఎవరైతే కంట్రిబ్యూషన్ చేశారో, ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున కార్యక్రమానికి ఆర్థికంగా ఎవరైతే సపోర్ట్ చేశారో వారికి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం పిలుపు మేరకు రాజకీయ నాయకులు అర్బన్ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, Rajahmundry పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ గారు, మాజీ శాసనమండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారు, జనసేన ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారు, రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ గారు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు లాకా అంగల్రావు గారు అంగల్రావు యాదవ్, తుని నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త యనమల కృష్ణుడు యాదవ్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఎవరైతే విచ్చేసి ఉన్నారో యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ బత్తుల నాగేశ్వర యాదవ్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు, ఈ కార్యక్రమానికి మిగిలిన రాజకీయ నాయకులు ఎవరైతే వచ్చారో వారందరికీ శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఎవరైతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారో జానా కేశవ యాదవ్ గారు, బొట్టా వీరబాబు యాదవ్ గారు, మిస్కా జోగినాయుడు యాదవ్ గారు, పడాల నాగరాజు యాదవ్ గారు, మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ గారు, కరగాని వేణు యాదవ్ గారు, నున్నా సాంసర్ యాదవ్ గారు, బొమ్మరబోయి నాగేంద్రనాథ్ యాదవ్ గారు, తురాల శ్రీనివాస్ యాదవ్ గారు, మనోజ్ ప్రభాకర్ యాదవ్ గారు, అలాగే ప్రతాప్ యాదవ్ గారు. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొని యాక్టివ్గా పిలవగానే వచ్చి డే వన్ నుంచి కష్టపడి పిలుపులు కానీ లేదా ఎక్కడన్నా కార్యక్రమాల ఏర్పాట్లో కానీ ఎవరికి వారు హెల్ప్ చేసి యాదవ సంఘీయులను అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినందుకు వీళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. యాదవులు క్షేత్రస్థాయిలో ఏ రకంగా మనం అభివృద్ధిగా పదంలో నడవాలి, వారికి ఏ రీతిగా మేలు జరుగుతాయో తెలియపరచాలి అన్న ఉద్దేశం మీద ఈ కార్యక్రమం ఘనంగా జరగడం జరిగింది. ఇది కూడా రా Rajahmundry రాజకీయ నాయకుల్లో కూడా యాదవులు ఇంత ఐక్యత రావడం చాలా సంతోషించున్నారు. ఐకమత్యమే మహాబలం, మహాభాగ్యం, మహా ఆరోగ్యం అని చెప్పి పెద్దలు ఏనాడైతే అన్నారో మన యాదవ వన సమారాధన కార్తీక వన సమారాధనలో మేము అందరం కలిసే ఉన్నాం, కలిసే ప్రయాణం చేస్తాం. రాజకీయ పార్టీలు ఒక ఓట్ బ్యాంకు యాదవ కులస్తులుగా చూడకుండా యాదవ్లకి అందరికీ రాజకీయ పరంగా ఏ విధమైన న్యాయం జరగాలనేది సంఘ పెద్దలు అందరూ ఆలోచించి రాజకీయ నాయకులతో మాట్లాడి కులాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. Thank you.